కురువులంతా ఏకతాటిపైకి వచ్చి చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసుకోవాలని కర్నూలు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు పిలుపునిచ్చారు. కర్నూలు జిల్లా ఆదోనిలో నిర్వహించిన కురువ ఆత్మీయ సమావేశంలో ఆదోని అసెంబ్లీ కూటమి బీజేపీ అభ్యర్థి పార్థసారథితో కలిసి నాగరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కురువలను రాజకీయంగా గుర్తించి పెద్దపీట వేసింది తెలుగుదేశం పార్టీనే అని అన్నారు. 40 ఏళ్లుగా జిల్లాలో కురువలకు ఏ రాజకీయ పార్టీ ఎంపీ సీటు కానీ ఎమ్మెల్యే సీటు కానీ ఇవ్వలేదని, ఇప్పుడు కురువ కులానికి చెందిన తనకు ఎంపీ సీటు ఇచ్చిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని అన్నారు. ఇక గతంలో టీడీపీ ఎంపీగా పోటీ పడినప్పుడు కురువ సామాజిక వర్గానికి చెందిన వైసీపీ మహిళా ఎంపీటీసీ కులంపై ప్రేమతో తనకు ఓటు వేసిందని, కురువుల్లో ఉన్న ఐక్యతను అప్పుడు చూసి కసితో 2.5 సంవత్సరాలు పోరాడి ఎంపీ టికెట్ తెచ్చుకున్నానని అన్నారు. తాను ఎంపీగా గెలిచిన తర్వాత కురువులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడంతో పాటు కురువల ఎస్సీ సర్టిఫికెట్ల కోసం పార్లమెంట్లో పోరాడుతానని హామీ ఇచ్చారు. ఇది కురువలకు చివరి అవకాశం లాంటిదని, ఈ ఎన్నికల్లో తాను ఓడిపోతే కురువలకు రాజకీయ సమాధి పడినట్లేనని నాగరాజు స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ బీటీ నాయుడు, కురువ సంఘం జిల్లా అధ్యక్షులు దేవేంద్రప్ప, టీడీపీ మహిళా నాయకురాలు గుడిసె కృష్ణమ్మ, జనసేన అదోని ఇన్ఛార్జ్ మల్లప్ప, బీజేపీ నాయకులు, కురువ సంఘం నాయకులు పాల్గొన్నారు.
అంత అరాచకాలను కూడా ఒక కులం మీద ప్రేమతో, ఒక ఐక్యతతో నాకు రాత్రే మాట ఇచ్చింది. ఆయన, అన్నా నువ్వు నిలబడు, నేను రేపు ఉదయం ఓటేసే తిడతాను నీకు అని చెప్పింది. నాకు రాత్రి 10 గంటలప్పుడు ఫోన్ చేసి చెప్పింది. ఆ ధైర్యంతో నేను బయట నిలబడితే ఇద్దరికి 11 11 సమానమైన అక్కడ సీట్లు ఏమైనాయి? 11 11. ఒక్క సీట్ తక్కువ ఉంటే వాళ్ళు అధికార పార్టీ కాబట్టి దాన్ని లాక్కుని వెళ్ళిపోయారు. అక్కడి నుంచి నాకు కసి పెరిగింది. మా కురువల్ల ఇంత ఐక్యత ఉంది కదా, వీళ్ళకి ఇదిగా స్థానం, చట్టసభల స్థానం కావాలి ఖచ్చితంగా. 4.5 లక్షల జనాభా కలిగి ఉన్నాం మనం ఈ జిల్లాలో. 4.5 లక్షల జనాభా కలిగి ఉండి మనం ఏ రోజు ఒక అసెంబ్లీ స్థానం కానీ ఒక ఎంపీ స్థానం కానీ ఎక్కడ కూడా మనం నోచుకోలేకపోతున్నాం. కాబట్టి ఆ స్థానం కావాలంటే ఏం చేయాలని చెప్పేసి ఆ రోజు రాత్రి నుంచే నేను 2.5 సంవత్సరం పాటు ఆర్మీసర్ కష్టపడ్డా ఈ ఎంపీ టికెట్ అనేది సాధించాలని చెప్పేసి. అందులో భాగంగా మన వాల్మీకి సదరుడు జిల్లా అధ్యక్షుడైనటువంటి బిటి నారాయణ గారు కూడా అన్నగారికి ఒక అవకాశం చంద్రబాబు నాయుడు గారు అడిగారు. నేను ఈ సభ సాక్షి చెప్తున్నా, బిటి నారాయణ గారిని మళ్ళీ ఏమైనా పార్లమెంట్కి మీరు పోగలుగుతారా మూడోసారి అని అడిగితే, లేదు సార్, 2 సార్లు నేను పోటీ పడ్డాను, నా తర్వాత కుల బాంధవులు ఉన్నారు, వాళ్ళకి ఒకసారి అవకాశం ఇవ్వండి అన్నగారు వాస్తవంగా చెప్పారు. ఇది చాలా గర్వించాల్సిన విషయం. ఎందుకంటే అన్నగారు చెప్పిన